హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నానండి. అంటే కొన్ని కారణాల వల్ల పెట్టలేకపోయానండి. ఓకేనండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే చాలా హెల్తీగా ఉండే ప్రోటీన్ అందే సూపర్ రెసిపీ అండి. ఒక కప్పు రాగి పిండితో ఇలా బొబ్బట్లు చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం పచ్చిశనగపప్పుతో బొబ్బట్లు చేస్తూ ఉంటాము, కానీ ఇలా చేసి చూడండి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు వాళ్ళ హెల్తీ కూడా ఉంటుంది. ఒక్క కప్పు రాగిపిండి తీసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. నేను ఇలా దీనిలోకి నెయ్యి అలాంటివి ఏం వేయట్లేదండి, డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. సో అలాగే ఒక కప్పు అంటే అరకప్పు, ఇది ఒక కప్పు అవడానికి మనం కొబ్బరి ముక్కలు కూడా వేస్తే ఒక కప్పు అవుతుందన్నమాట. కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు, పచ్చి కొబ్బరి. కావాలంటే మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు అనమాట. సో నేను మాత్రం పచ్చి కొబ్బరి వేసుకుంటున్నా. పచ్చి కొబ్బరి ఎందుకంటే ఆ పచ్చి కొబ్బరిలో వచ్చే పాలతో మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని చెప్పేసి నేను పచ్చి కొబ్బరి వేసుకున్నాను అనమాట. సో ఇది కొంచెం ఫ్రై అవుతూ ఉండాలి. ఇదిగోండి, నేను ఒక కప్పు పచ్చిపాలు తీసుకున్నాను. ఇది మనం హీట్ చేసుకోవాలన్నమాట. ఓకేనండి, ఈ గిన్నెలోకి పోసుకొని నేను హీట్ చేసుకుంటానన్నమాట. ఓకేనండి, ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇదిగోండి, ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు పాలు కాసుకుందామండి. ఒక కప్పు పాలు పోసుకున్నాను కదా, అది ఇప్పుడు హీట్ చేసుకుంటున్నానండి. చూడండి, ఓకేనండి, ఈ పాలు ఇలా హీట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఓకేనండి, ఒక కప్పు మైదా తీసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం అంటే కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుందాము. అలాగే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దీన్ని పూరి పిండిలా కలుపుకుందామండి. కొంచెం ఆయిల్ కూడా మధ్యలో వేసుకుందామండి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఇది కొంచెం సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఓకేనండి, ఇలా కలుపుతున్నప్పుడే కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం మనము. ఓకేనండి, ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది పూరి పిండిలా కలుపుకోవాలండి. పూరి పిండిలాగా అంటే మనం సాఫ్ట్గా మెత్తగా అలా కలుపుకుంటామో సేమ్ అలాగే. ఓకేనండి, ఇది ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఆలోపు ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి, అది మిక్సీలో వేసుకుందాము. ముందు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. ఇలా వేసుకొని ఇది కచ్చాపిచ్చాగా మనము మిక్స్ పట్టుకుందాం అన్నమాట ఫస్ట్.
ఓకేనండి, ఇలా మిక్సీ పట్టుకొని వచ్చానమాట. చూసారు కదా, ఇదిగోనండి చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి మనము బెల్లం వేసుకోవాలన్నమాట. మనం స్వీట్కి బెల్లం వేసుకుందాము. పంచదార అంత టేస్టీగా అనిపించదు, అందుకని బెల్లం వేసుకుందాము. ఒక కప్పు బెల్లము, అలాగే 3 యాలక్కాయలు వేసుకుందాము. యాలక్కాయలు ఎందుకంటే టేస్ట్ కోసం అన్నమాట. ఓకేనండి, చూసారు కదా, మిక్సీ పట్టుకొని వచ్చాను. మనకి పూర్తిగా స్మాష్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఇది మనం ముందుగా తీసుకున్న తైది పిండిలోకి వేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు ఇందులో వేసుకుందాము.
జుట్టును చేయండి లాంగ్, కూతురు చేయండి స్ట్రాంగ్. క్లినిక్ ప్లస్ లోని మిల్క్ ప్రోటీన్ ఫార్ములా జుట్టును చేస్తుంది స్ట్రాంగ్. దాంతో జుట్టు అవుతుంది.
ఇలా వేసుకొని దీన్ని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము కప్పు పాలు వేడి చేసి పెట్టుకున్నాం కదా, పూర్తిగా చల్లారింది. కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకండి, లేదంటే జారు జారుగా అయిపోతుంది. ఓకేనండి, నాకు అరకప్పు పాలు అనేది పట్టిందనమాట. ఇప్పుడు వచ్చేసి చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఉండలుగా చేసుకుందామండి. లడ్డూలాగా చేసుకుందాం అన్నమాట. ఇలా చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇది వచ్చేసి ఎవరికైనా సరే చాలా హెల్దీ అండి, పిల్లల్లో కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా, ముఖ్యంగా ఆడవాళ్ళకైతే చాలా చాలా హెల్దీ అండి ఇది. ఓకేనండి, ఇలా చేసుకున్న తర్వాత ఒకసారి పిండి కూడా తీసి ఒకసారి కలుపుకుందామండి పిండి కూడా. ఓకేనండి, ఇలా ఒకసారి కలుపుకొని దీన్ని కూడా చిన్న చిన్న ఉండలుగా చేసుకుందామండి. కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చిన్న ఉండలుగా చేసుకోవాలన్నమాట. మనము గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఒకసారి మనము గోధుమ పిండితో కూడా ట్రై చేద్దాము, చేస్తాను నేను. మైదా పిండి అంత హెల్దీ కాదు కదా గోధుమ పిండి కంటే, అందుకని ఈసారి గోధుమ పిండితో ట్రై చేద్దాము. ఇప్పుడు కొంచెం పిండి ఉంది కదా, అది పక్కన పెట్టుకుందామండి. అంతా ఒకేసారి వద్దండి, పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఒక ఉండ తీసుకొని కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని పూరీకి ఎంత సైజ్ చేస్తామో అంత సైజ్ చేసుకొని ఈ మధ్యలో స్టఫింగ్ పెట్టుకోవాలి. ఒక లడ్డు తీసుకొని ఈ మధ్యలో పెట్టుకొని ఇలా కవర్ చేసుకోవాలన్నమాట.
నిర్ణయం తీసుకోమని నాకు ధైర్యం లేదు.
ఒకసారి కనుక మీరు ఇలా చేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరికైనా సరే చక్కగా సూపర్ హెల్దీ ఫుడ్ అండి. ఓకేనండి, ఇలా హోల్ చేసుకున్న తర్వాత ఒకసారి రౌండ్గా చేసుకొని ఇలా వెడల్పుగా చేసుకుందాము.
మరి మా అమ్మ పరిస్థితి ఏంటి?
ఇలా చేసుకున్న తర్వాత ఇది ఒకసారి తీసి చూసారు కదా, ఒకసారి తీసి ప్లేట్లో పెట్టుకుందామండి.
వెనక్కి తీసుకుంటానని చెప్పారా? ఆయన నమ్ముతూ
ఓకేనండి, ఇలా ప్లేట్లో ఒక్క సైడ్గా వేసుకుందాము. ఒక దాని మీద ఒకటి వేయకుండా ఇలా రౌండ్గా వేసుకుంటే మనకి అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ అది కూడా ఇలాగే చేసుకుందామండి. ఇంకా అన్నీ ఇలాగే చేసుకోవాలండి. ఒకసారి ఇలాగ చేసాం కదా, మళ్ళీ స్టఫింగ్ పెట్టుకుందాము. సేమ్ మనం ఇందాక ఎలా క్లోజ్ చేసామో సేమ్ అలాగే క్లోజ్ చేసుకోవాలి. ఓకేనండి, చూసారు కదా, ఇలాగే ప్రెస్ చేసుకోవాలి. మనం చేత్తోనే చేసేసుకోవచ్చండి, మనకి చపాతీ కర్ర అవసరం లేదు, చేత్తోనే చేసుకోవచ్చు. ఓకేనండి, అన్నీ ఇలాగే చేసుకున్న తర్వాత నేను ఒక బాండి పెట్టుకున్నాను. దీనిలో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ఒక్కోటిగా కాల్చుకుందాం అనమాట. ఓకేనండి, ఆయిల్ హీట్ అయింది. నేను బొబ్బట్టు ఒకటి వేసుకొని మనము అవతల కాలిన తర్వాతే నెక్స్ట్ సెకండ్ వైపు టర్న్ చేయాలండి. అప్పటి వరకు చేయొద్దండి, కొంచెం కాలిన తర్వాత టర్న్ చేసుకోవాలన్నమాట. మంచి కలర్ వచ్చేంత వరకు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచిగా కాల్చుకుందామండి. చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్ వస్తూ ఉండాలన్నమాట. ఓకేనండి, రెండో చపాతీ కూడా వేసుకున్నాము. మనము శనగపప్పుతో చేసుకుంటాం కదా బొబ్బట్టు. ఒక్కసారి కనుక మీరు ఇలా రాగి పిండితో ఇలా డ్రై ఫ్రూట్తో ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో కదా. అంతే కదండి, హెల్దీ కూడా కదా. చూసారు కదా, గోల్డ్ కలర్లోకి వచ్చింది. ఇలా తీసేద్దాం. అన్నీ ఇలాగే చేసేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకున్నానండి. చూసారు కదా, ఓకేనండి, చూసారు కదా, క్రిస్పీగాను సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుందండి. మీరు కావాలంటే ఇది నెయ్యి కాకపోయినా ఆయిల్ అయినా వేసుకొని చేసుకోవచ్చండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ దేనితోనైనా కాల్చుకోవచ్చు. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది. ఎవరికైనా పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ ఎవరికైనా సరే చాలా హెల్తీగా ఉంటుంది. చూసారండి, సో స్టఫింగ్ పెట్టాం కదా, అసలు మనకి స్టఫింగే కనిపించట్లేదు, ఆ పరోటాలోకి కలిసిపోయిందనమాట అది. ఓకేనండి, చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరు తినండి, చాలా హెల్తీ. మనం బెల్లం వేసాం కాబట్టి అన్హెల్దీ అనేది లేదా హెల్దీయే. వీడియో నచ్చితే లైక్ చేయండి.